హాయ్ ఆస్పిరెంట్స్, ఈ వీడియోలో మనము వివిధ మెటల్ ఇండస్ట్రీలో పనిచేసే కార్మికులు వాటి వల్ల వచ్చే వ్యాధుల గురించి చూద్దాము. అంటే లోహ పరిశ్రమలో పనిచేసేటువంటి వ్యక్తులు వారి యొక్క ఎఫెక్ట్ వల్ల, అంటే ఈ లోహాల యొక్క మెటల్స్ యొక్క డస్ట్ కానీ స్మెల్ కానీ, ఆ మెటల్స్ నుంచి వచ్చే చిన్న చిన్న రేణువులు బాడీలోకి వెళ్ళడం, పీల్చుకోవడం వల్ల వచ్చే వివిధటువంటి వ్యాధుల గురించి చూద్దాము. ఇవి RRb SSC సెంట్రల్ ఎగ్జామ్స్లో ఏరియా నుంచి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది, చూద్దాము. ఫస్ట్ది మాంగనీస్. మాంగనీస్ వల్ల లాస్ ఆఫ్ మెమొరీ అవుతుంది. అంటే ఎక్కువ ఈ మాంగనీస్ ఇండస్ట్రీలో పనిచేసే కార్మికులకి ఎక్కువ స్మెల్ తీసుకోవడము, ఆ డస్ట్ వల్ల మెమొరీ లాస్ అనే ఒకటి డిసీజ్ వస్తుంది. సెకండ్ ఇది టెక్స్టైల్ ఇండస్ట్రీ. టెక్స్టైల్ ఇండస్ట్రీలో పనిచేసే కార్మికులకు బిసినోసిస్ అనే వ్యాధి వస్తుంది. థర్డ్ది ఐరన్ ఇండస్ట్రీ. ఐరన్ ఇండస్ట్రీలో పనిచేసే కార్మికులకు సిడరోసిస్ అనే వ్యాధి వస్తుంది. ఫోర్త్ది గాజు లేదా కంకర ఇండస్ట్రీ. ఇందులో పనిచేసే కార్మికులకి సిలికోసిస్ అనే వ్యాధి వస్తుంది. మూడు సిమిలర్గా ఉంటాయి, బిసినోసిస్, సిడరోసిస్, సిలికోసిస్. జాగ్రత్తగా గమనించాలా. ఫిఫ్త్ది బొగ్గు గనులు. బొగ్గు గనులలో పనిచేసే కార్మికులకి వచ్చే వ్యాధిని న్యూమోకోనియోసిస్ అనే వ్యాధి వస్తుంది. దీన్నే బ్లాక్ లంగ్స్ అని కూడా అంటారు. ఇది బొగ్గు గనుల్లో పనిచేసే బొగ్గు బ్లాక్ ఉంటాయి కాబట్టి ఇది బ్లాక్ లంగ్స్ అని గుర్తుంచుకోవాలా. సిక్స్త్ది ఆస్బెస్టాస్. ఇందులో పనిచేసే కార్మికులకి అంటే ఈ ఆస్బెస్టాస్ ధూళి వల్ల ఆస్బెస్టోసిస్ అనే వ్యాధి వస్తుంది. ఈ కార్మికులకి, ఇందులో పనిచేసే కార్మికులకి ఆస్బెస్టోసిస్ అనే వ్యాధి వస్తుంది. సెవెంత్ది నూలు are textile. నూలు టెక్స్టైల్. టెక్స్టైల్ చాలా రకాలు ఉంటాయి కదా, నూలుతో ఉండేటివి, పాలిథీను, రెజిను, ఇంకా కాటను అట్లాంటివి. ఇది ఆ నూలు ద్వారా వచ్చేది ఏంటంటే వైట్ లంగ్స్. నూలు అనేది వైట్ ఉంటుంది కదా కాటన్, అది దీని ద్వారా వచ్చేది వైట్ లంగ్స్. ఎయిత్ది బాక్సైట్. బాక్సైట్ గనుల్లో కానీ బాక్సైట్ పరిశ్రమల్లో కానీ పనిచేసే కార్మికులకు వచ్చే వ్యాధి ఏంటంటే బాక్సైట్ ఫైబ్రోసిస్ అనే వ్యాధి వస్తుంది. నైన్త్ది బెరీలియం. బెరీలియం అనే ఒక మెటల్, బెరీలియం అనే లోహం అందులో ఆ గనుల్లో పనిచేసే వ్యక్తులకు కానీ ఆర్ బెరీలియం ఇండస్ట్రీస్లో పనిచేసే వ్యక్తులకు కానీ వచ్చే వ్యాధి ఏంటంటే బెరీలియోసిస్ అనే డిసీజ్ వస్తుంది. ఇవన్నీ కొంచెం సిమిలర్గా ఉంటాయి వర్డ్స్ అన్ని లాస్ట్కి సిస్ సిస్ అని జాగ్రత్తగా గమనించాలా. ఈ ఏరియా నుంచి కూడా సెంట్రల్ ఎగ్జామ్స్లో వస్తుంది. Please subscribe my channel.